హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక అవనికి ఫోన్ చేయబోతూ ఉండగా అంతలో అక్కడికి కులకర్ణి స్వామీజీ ఓం నమ శివాయ అని అంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక ఆయన చూసిన నిహారిక కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతూ గతాన్ని తలుచుకుంటూ, ఈయన కులకర్ణి స్వామి కదా, ఈయన ఇంకా బ్రతికే ఉన్నాడా, అప్పుడే చనిపోయాడు కదా, కాదు కాదు నువ్వే చంపేశావు కదా అని కృష్ణ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉండగా అంతలో ఆ స్వామీజీ వచ్చి నిహారికని చూస్తూ ఉండగా మన ఎదురుగా ఉంది ఆయన లేక ఆయన ఆత్మనా, లేకపోతే దెయ్యమై మన ముందుకొచ్చాడా అని కృష్ణ అడుగుతుండగా ఒకసారి టచ్ చేసి చూడు అని నిహారిక చెప్పడంతో వెంటనే కృష్ణ ఆయన్ని టక్కుమని టచ్ చేసి వెనక జరిగి నిజంగానే ఆయన బ్రతికున్నారు అని కృష్ణ చెప్పడంతో నిహారిక ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అంతలోనే స్వామీజీ, నేను చనిపోయాను అనుకున్నావా నిహారిక, ఎలా బ్రతికొచ్చానా అని కంగారు పడుతున్నావా? నాలాంటి వాళ్లకు అంత తొందరగా చావు ఉండదు. నీ సంగతి తేలుద్దామని వచ్చాను, నీ గుట్టు బయట పెడదామని వచ్చాను. ఇక నువ్వు వేదవతి గారిని మోసం చేయలేవు. నీ జాతకం వేదవతి గారి లాంటి జాతకం కాదని నేను చెప్పేస్తాను అని స్వామీజీ చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న కృష్ణ నిహారిక షాక్ అయిపోతూ, వద్దు స్వామి, అంత పని చేయకండి, మా బతుకుల మీద కొట్టకండి అని కృష్ణ అడుగుతూ ఉండగా, అలాంటి దేవతను ఇద్దరు కలిసి మోసం చేస్తారా, కుటుంబ ద్రోహుల్లారా అని స్వామీజీ తిడుతూ ఉండగా, నా జాతకం గురించి వేదవతికి తెలియచేయాలని అవని ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసి ఓడిపోయింది. ఇప్పుడు మీకు కూడా అలాంటి గతే పట్టబోతుంది అని నిహారిక అంటుంది. నా మాటను ఆ కుటుంబం నమ్ముతుంది. నీ జాతకం తప్పని తెలిసినప్పుడు నేను వేదవతి గారికి పంపిన లేఖను నువ్వు మార్చిన వైనం గురించి ఆమెకు వివరిస్తాను. వేదవతికి అన్ని రకాలైన ఆధారాలతో నేను నిరూపిస్తాను అని స్వామీజీ చెప్పడంతో ఇక నిహారిక షాక్ అయిపోతూ, మీరు ఇలా బ్రతికే ఉండటం నాకు ఇంకా కలగానే ఉంది, నాకు నమ్మబుద్ధి కావట్లేదు. ఇప్పుడు మీరు వెళ్ళి నిజం చెప్పారు అంటే మా అత్త ఖచ్చితంగా నమ్ముతుంది. ఇంతకాలం అందరినీ నమ్మిస్తూ వచ్చాను, ఎలాగైనా ఆ ఇంటికి కోడల్ని కావాలి అన్న ఆశతో నేను నా తల్లిదండ్రులతో అబద్ధం జాతకం చూపించి ఆ పెళ్లి జరిపించుకున్నాను. ఇప్పుడు మీరు వచ్చి అంతా డిస్టర్బ్ చేసేస్తాను అంటే నేను ఊరుకునేది లేదు అని నిహారిక అంటుంది. ఏం చేస్తావు అని స్వామీజీ అడుగుతుండగా, ఏమైనా చేస్తాం అని కృష్ణ అంటుంటే, మా గురించి బయట పెట్టావు అంటే మేము ఊరుకునేదే లేదు. నిన్నే కాదు నా గురించి ఎవరికి తెలిసినా వాళ్ళని వదిలిపెట్టను. ఎందుకంటే నాకింకా ఆ ఇంటి అధికారాలు దక్కలేదు, ముక్కు పుడక దక్కలేదు, ఆ వేదవతి లాంటి స్థానం దక్కలేదు అని నిహారిక అంటూ ఉండగా అంతలో వేదవతి, ప్రసాదరావు, అవని, శ్రీకర్ అందరూ కూడా పక్క నుండి వింటూ వేదవతి నిహారిక మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక నిహారిక ఏ దారిని వచ్చారో ఆ దారిని పోండి, ఎందుకంటే ఈ రోజు నేను అవని మీద పై చేయి సాధించబోతున్నాను, అవనితో నా కాళ్ళు పట్టించబోతున్నాను, అవనిని శ్రీకర్ని విడతీసి ఇంటి నుంచి బయటికి గెంటైపోతున్నాను అని నిహారిక అంటుంది. అది జరగదు అని స్వామి అంటుంటే, జరుగుతుంది స్వామి, అవన్నీ మీకెందుకు, అవనిని బయటికి గెంటారని నా బంగారానికి ఎప్పటి నుంచో ఉన్న తీరని కోరిక అని కృష్ణ అంటుంటే, ఆ ఇంటి వారసులు మీరు ఈ దుర్మార్గురాలతో చేతులు కలిపి మీ కుటుంబ ద్రోహానికి సిద్ధపడుతున్నావు, సిగ్గు అనిపించట్లేదా నీకు అని స్వామీజీ అడుగుతుండగా, ఆ అసలు అనిపించట్లేదు, ఇదిగో మీరు అనవసరంగా నాకు ఈ ఫ్రీ క్లాసులు వినిపించకండి అని కృష్ణ అంటుంటే, మర్యాదగా మా దారికి అడ్డు తప్పుకుంటారా లేదా అని నిహారిక అడుగుతుంటుంది. తప్పుకోను అని స్వామీజీ అంటుంటే, తప్పుకోరా అయితే మీ తల మీద ఆ బండరాయి వేస్తాను ఉండండి అని చెప్పేసి నిహారిక అక్కడి నుంచి వెళ్తూ ఉండగా నిజంగానే చంపేస్తుంది, వింటే మీరు బ్రతుకుతారు లేదంటే మీ కర్మ అని కృష్ణ అంటూ ఉంటాడు. అంతలో నిహారిక నిజంగానే పెద్ద బండరాయి తీసుకొని స్వామీజీ దగ్గరికి వచ్చి నెత్తి మీద కొట్టబోతూ ఉండగా అంతలో వేదవతి వసే పాపిస్తుందానా అని అరుస్తూ ఉంటుంది. దాంతో నిహారిక కృష్ణ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ వేదవతి వైపు చూస్తూ అయిపోయాం, అందరి ముందు బుక్కైపోయాం అని కృష్ణ నిహారికతో గొనుగుతూ ఉంటాడు. అంతలో వేదవతి, ప్రసాదరావు, అవని, శ్రీకర్ అందరూ నిహారిక ముందుకి రాగానే వేదవతి గారు, మీ రెండో కోడలు ఎలాంటి కుట్రతో మీ ఇంట్లో అడుగుపెట్టిందో అంతా విన్నారు కదా అని స్వామీజీ అడుగుతుండగా, విన్నాం గురువు గారు, దీని సంగతి నేను తేలుస్తాను, మీరు చనిపోయారు అనుకుని మేము బాధపడుతున్నాం, ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూడటం ఆ దేవుడే మాకు పంపించిన వరం అనుకుంటున్నాం అని వేదవతి అంటుంది. ఆ రోజు మీ అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి కదా, ఇప్పుడు మీరెలా బ్రతుకున్నారు స్వామి అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా అంతలో అవని, ఆ విషయం నేను చెప్తాను, మీరందరూ అనుకున్నట్టు ఈయన మన గురువు కులకర్ణి స్వామీజీ కాదు అని అనటంతో ఇక నిహారిక, కృష్ణ, వేదవతి అందరూ షాక్ అవుతూ ఉండగా, మీకు అంతా అర్థమయ్యేలా నేను చెప్తాను వినండి అని చెప్పేసి, నిన్న నేను గుడి నుంచి ఇంటికి వస్తుంటే ఏం జరిగింది అంటే అని అవని జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. అవని గుళ్ళో దండం పెట్టుకొని అలా బయటకు వెళ్తూ ఉండగా గోడ మీద ఒక పోస్టర్ వేసి ఉంటుంది. అందులో గురువు గారు ఫోటో వేసి ఫోన్ నెంబర్లు అవి కూడా ఇచ్చుంటాయి. ఇక అవని ఆ ఫోటో చూసి, గురువు గారు బ్రతికే ఉన్నారా, నేను వెంటనే వెళ్లి గురువు గారిని కలవాలి అని వెంటనే అవని గురువు గారి దగ్గరికి వెళ్లి చూసి షాక్ అయిపోతూ, గురువు గారు మీరు బ్రతికే ఉన్నారా, నమస్తే గురువు గారు అని చెప్తూ ఉండగా, ఎవరమ్మా మీరు అని అడుగుతూ ఉంటారు. నేను గురువు గారు అవనిని, మీరు కులకర్ణి స్వామి కదా అని అడుగుతూ ఉండగా, కాదమ్మా, నేను ఆయన తమ్ముణ్ణి, నా పేరు సిద్ధేశ్వర స్వామి, మేమిద్దరం కమలలం, నేను హిమాలయాల్లో ఉంటాను, అప్పుడప్పుడు ప్రవచనాలు చెప్పడానికి వస్తూ ఉంటాం, ఎక్కువ కాలం కాశీలో పరమేశ్వర సన్నిధానం కాలం గడుపుతూ ఉంటాం, మా అన్నయ్య గారు చనిపోవడం ఎందరికో తీరని శోకం మిగిల్చింది అని స్వామీజీ చెప్తూ ఉండగా, మీ అన్నయ్య గారు మా కుటుంబానికి ఎంతో మేలు చేశారు, మా అత్తయ్య వేదవతి గారు గురువు గారి మాట అంటే వేదంలో భావిస్తారు, ఆయన మరణం మా అందరినీ కలిచివేసింది, నేను పెద్ద సమస్యలో ఉన్నాను, మా కుటుంబం పెద్ద ప్రమాదంలో ఉంది, మీరు గురువుగారి రూపంలో ఉన్నారు కాబట్టి నాకు ఒక పెద్ద సాయం చేయగలరా అని అవని అడుగుతూ ఉండగా, చెప్పమ్మా అని స్వామీజీ అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే అవని తన సమస్య చెప్పి, ఈ సమస్యకు నాకు సాయం చేయగలరా అని అర్థిస్తూ అడుగుతూ ఉంటుంది. నీ కుటుంబం కోసం నువ్వు పడుతున్న ఆరాటం నాకు అర్థమైంది, నీకు తప్పకుండా సహాయం చేస్తాను అని గురువు గారు ఒప్పుకుంటారు. ఇకలా జరిగిన ఫ్లాష్ బ్యాక్ అవని చెప్పగానే వేదవతి ప్రసాదరావు షాక్ అవుతూ ఉండగా మన గురువు గారు కులకర్ణి రూపంతో ఉండటంతో సిద్ధేశ్వర స్వామి వారి ముందు నిహారిక నిజాలు మొత్తం బయటపెట్టింది అని అవని చెప్తూ ఉండగా నిహారిక గురించి మీరు మరింత తెలుసుకోవడానికి నిహారిక గురించి ఇంకో సాక్ష్యం చూపిస్తాను చూడండి అని చెప్పేసి స్వామీజీ వెళ్తూ ఉండగా వేదవతి ప్రసాదరావు వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక అవని ఏ రా అని నిహారికని చేయబట్టుకుని లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఇక స్వామీజీ కొంచెం ముందుకు వెళ్ళి ఏ గురుద్రోహి, నమ్మక ద్రోహి, బయటకు రారా అని గురువుగారు పిలవగానే ఇక కులకర్ణి స్వామీజీ శిష్యుడు బయటకు వస్తాడు. ఇక వాడిని చూసి వీడు మా అన్నయ్య దగ్గర చాలా రోజులు శిష్యుడిగా పనిచేశాడు, వీడి గురించి మీకు తెలిసే ఉంటుంది అని అడుగుతుండగా తెలుసు స్వామి, ఇతన్ని ద్రోహి అని ఎందుకన్నారు అని ప్రసాదరావు అడుగుతుండగా వీడు చేసిన తప్పుల గురించి అవని నాతో చెప్పింది, అందుకే వీడిని పిలిపించాను, వీడి గురించి పోలీసులను కూడా పిలిపించాను అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉండగా ఏం చేశాడు అని వేదవతి అడుగుతుంటుంది. ఇక స్వామీజీ రే ఎలా చూడరా అని అతని చెంప మీద లాగిపెట్టి కొట్టి ఈ కుటుంబానికి నువ్వు చేసిన ద్రోహం గురించి చెప్పరా అని అడగగానే ఇక అతను అమ్మ ఉన్నది ఉన్నట్టు జరిగింది జరిగినట్టు చెప్తాను, ఏది దాచుకోను అని చెప్పేసంటూ గురుగారు నిహారికది సరైన జాతకం కాదని నాతో పంపించిన లేఖను ఈ నిహారికే మార్చేసింది, ఆ విషయం గురించి నేను ఈవిడ్ని అడిగితే ప్రాణాలు తీసేస్తాను అని బెదిరించింది. డబ్బులకి ఆశపడి ఈవిడ చెప్పినట్టు పలుమార్లు మీ అందరి దగ్గర అబద్ధం చెప్పి అవనికి అన్యాయం చేశాను. ఈ మధ్య మీ దగ్గరికి ఒక డైరీ తీసుకొచ్చాను కదా, అది కూడా ఈ నిహారిక నాతో గురుగారు రాసినట్టు రాయించిందే. ఈ నిహారిక మీ ఇంటి దగ్గర కోడలు కాదమ్మా, పరమ దుర్మార్గురాలు. ఈవిడ మాటలు విని అందరికంటే ఎక్కువగా అవనికే ద్రోహం చేశాను, ఇక మీ కుటుంబానికి ఎప్పుడూ అన్యాయం చేయను, పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించండి అని నిజం చెప్పేసి ఆ శిష్యుడు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అతని మాటలు విన్న ప్రసాదరావు వేదవతి షాక్ అవుతూ ఉంటారు. అవని చేస్తున్న ప్రయత్నం వల్లనే ఈ రోజు మీకు వెన్నుపోటు పొడిచిన ఈ నిహారిక గురించి తెలిసింది. ఈమె అవని కాలిగోటికి కూడా పనికిరాదు, ఇలాంటి కోడలు ఏ ఇంట్లోనూ ఉండకూడదు, అవని మాత్రం మీ ఇంటికి ఒక రక్షణ కవచం. ఈమె విషయంలో మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి, మేము మరికొన్ని రోజులు ఇక్కడే ఉంటాం, మీకు ఏ సమస్య ఉన్నా మాకు ఫోన్ చేయండి లేదా మమ్మల్ని కలవండి అని స్వామీజీ చెప్తూ ఉండగా మీరు మీ అన్నయ్య గారి రూపంలో మళ్ళీ మీరు మాకు దొరకటం మా అదృష్టం అని వేదవతి అంటుంది. అవును స్వామి, మీ విషయంలో మాకు ఎంతో సంతోషంగా ఉంది అని ప్రసాదరావు అంటూ ఉండగా అమ్మా ఈ నిహారిక ఎలాంటిదో ఇప్పుడు మీకు అర్థమైంది కదా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అంతలో నిహారిక అత్తయ్య అని తడబడుతూ చాలా టెన్షన్ పడుతూ పిలుస్తూ ఉండగా నన్ను అలా పిలవకు, నీలాంటి ద్రోహి బ్రతకూడదు, రావే రా అని చేయి పట్టుకొని లాక్కొని బయటికి తీసుకుని వచ్చి ముందుకు తోసేస్తుంది. నిహారిక కింద పడిపోతుంది. అంతలో కృష్ణ అమ్మ అని ముందుకు వెళ్ళబోతూ ఉండగా ఆగు, నిన్ను కాపాడడానికి ఇంకొక అడుగు ముందుకు వేసావంటే నిన్ను చంపేస్తాను అని కృష్ణకి వార్నింగ్ ఇచ్చి నీ గురించి అవని మాతో పదే పదే చెప్తున్నా మేము నమ్మలేదు, గుడ్డి వాళ్ళమైపోయాం, చెవిటి వాళ్ళమైపోయాం, మోసాన్ని నేను సహించలేను అని తెలిసిన జాతకాన్ని అడ్డు పెట్టుకుని నన్నే మోసం చేస్తావా? ఎంతో కాలం తర్వాత నీ రూపంలో నా జాతకం లాంటి కోడలు ఇంట్లో అడుగు పెట్టిందని ఎంతో మురిసిపోయాను. నా కుటుంబంతో పాటు మిగతా పదవులన్నీ మోసం చేశావు. నీలాంటి దాంతో మాటలు అనవసరం. నీకు నేను వేయబోయే శిక్ష ఏంటో తెలుసా అని చాలా కోపంతో రగిలిపోతూ వేదవతి అమ్మవారి దగ్గర ఉన్న త్రిశూలాన్ని తీసుకుని వచ్చి నిహారిక గొంతు మీద పెడుతుంది. నిహారిక, కృష్ణ, అవని, శ్రీహర్ అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక నిహారిక వేదవతి తనని త్రిశూలంతో పడవకుండా ఆపడంతో రిలాక్స్ అవుతూ ఉండగా, గురి తప్పలేదే, నీలాంటి దాన్ని చంపినా ఆ పాపం నాకు చుట్టుకుంటుంది అని అంటూ నిహారికని పైకి లేపి, నీ అరాచకాల్ని ఇక నేను భరించలేనే, ఈ క్షణం నుంచి మా కుటుంబంతో నీకు సంబంధం లేదు అని వేదవతి నిహారికకి చెప్తూ ఉండగా కృష్ణ, నిహారిక ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు.